Hello friends, welcome to my channel. Today's recipe tasty tasty dhokla అండి. ఇది నార్త్ ఇండియన్ డిష్ యాక్చువల్గానే. ఇది చాలా చాలా బాగుంటుంది. ఇది మనం స్నాక్ ఐటమ్గా చేసుకోవచ్చు, ఈవినింగ్ చేసుకోవచ్చు, డిన్నరు బ్రేక్ఫాస్ట్ ఎలా అయినా తినచ్చండి. లైట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఓకే, ఇది ఎలా చేయాలో దీనికి కావాల్సిన పదార్థాలను సింపుల్గా చేసుకోవచ్చండి. ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్ చేసేసుకుందాము. ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. ఈరోజు మనం డోక్లా చేద్దామండి. డోక్లాకి మూడే మూడు ఇంగ్రీడియంట్స్ సరిపోతాయి. చూడండి, కొద్దిగా శనగపిండి, బొంబాయి రవ్వ, పెరుగు, అంతే అండి. ఒక కప్పు శనగపిండి తీసుకున్న ముందు దీన్ని ముందుగా జల్లించుకుందాము. దీనిలోనే కాస్త సాల్ట్ కూడా వేసుకుందాం. ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసాను. చూడండి, శనగపిండి అంతా ఇలా జల్లించేసుకున్నాను. దీనిలో ఇప్పుడు మనం ఒక కప్పు వరకు పెరుగు తీసుకున్నాను. ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతో కప్పుడు పెరుగు తీసుకోండి. దీనిలోనే నేను హాఫ్ కప్పు బొంబాయి రవ్వ వేస్తున్నాను. ఇవన్నీ కలిపేసినాక ఒక కప్పు వాటర్ అయితే పోసుకుందాము. ఇప్పుడు బాగా కలిసే వరకు చక్కగా ఉండలు లేకుండా బాగా కలుపుకుందాము. దీనిలో కొంచెం ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఈనో ఫ్రూట్ సాల్ట్ అండి. ఇది ఒక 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 చిన్న ప్యాకెట్ తీసుకుంటే ఒక టీ స్పూన్ వరకు వస్తుంది, అది కూడా వేసేద్దాం. ఇప్పుడు ఇవన్నీ కలిసేటట్టుగా బాగా కలుపుదాము. ఉండలేం లేకుండా ఉండాలి. చూడండి, ఇలా కలిపేసాం కదా. దీన్ని ఒక పావు గంట పాటు కదపకుండా దీనిలోనే ఒక పావు టీ స్పూను షుగర్ కూడా వేద్దాము. ఇది ఆప్షనల్ అండి, ఆప్షనల్ కంప్లీట్గా మీకు కావాలంటే వేసుకోండి. కొంచెం టేస్ట్ బాగుంటుంది అందుకని నేను షుగర్ ఒక పావు టీ స్పూన్ సరిపోతుంది. ఇలా బాగా కలిపేసి రవ్వ కూడా కలిపాం కదా, రవ్వ, పెరుగు, శనగపిండి బాగా నానే వరకు ఒక పావు గంట మూత పెట్టి పక్కన ఉంచుతాం.
అంటే ఒక పావు గంట అయింది. నేను కుక్కర్ తీసుకున్నానండి. డోక్లా వేసుకునే ప్లేట్ ఉంది నా దగ్గర. ఇది ఇడ్లీ కుక్కరు, మల్టీ కడాయి అనమాట. ఇడ్లీ స్టాండ్ అనమాట. ఇడ్లీ స్టాండ్ వాడుకోవచ్చు, అలాగే ఢోక్లా స్టాండ్ కూడా అవుతుంది ఇది. ఇప్పుడు మనం దానిలో వాటర్ వేసేసి కొంచెం కుక్ అవనిస్తున్నాను. అది వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం పావుగంట అయింది కదా, ఈ పిండిని మళ్ళీ ఒక్కసారి కలిపేసి ఈ డోక్లా స్టాండ్కి మనం కొంచెంగా ఆయిల్ కానీ నెయ్యి కానీ గ్రీస్ చేసుకుందాము. బాగా గ్రీస్ చేసి దీనిలో ఇప్పుడు మనం తీసుకున్నటువంటి పిండి ఏదైతే ఉందో కలిపి పెట్టుకున్న బ్యాటర్ వేసేద్దాం. ఈ డోక్లా స్టాండ్ని ఇందులో పెట్టేసేసి కటోర ఇందులో కడాయిలో పెడతాము. కడాయిలో పెట్టి మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ అవనిద్దాం మీడియం ఫ్లేమ్లో. నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయిందండి. మనం ఈ డోక్లా పెట్టుకొని కుక్ ఆవిరి మీద కుక్ చేసుకుంటున్నాం కదా, కుక్ అయిందో లేదో చూద్దాము. ఇది ఒకటి ఏదైనా స్పూన్ కానీ ఫోర్క్ కానీ పిన్ కానీ గుచ్చి చూస్తే అంటుకోకుండా ఉంటే ఉడికిపోయినట్టే. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఈ డోక్లా చల్లారింది. ఇప్పుడు మనం సైడ్స్ కొద్దిగా నైఫ్తో ఇలాగా చూసుకొని దీన్ని మనం ప్లేట్లోకి బోర్లించుకుందాము. చల్లారిపోయింది కంప్లీట్గా. ఇలాగ మనం ఒక బాండీలో కొంచెము ఆయిల్ తీసుకున్నాం, ఒక టీ స్పూన్ ఆయిల్ తీసుకొని దీన్ని తాలింపు దినుసులు వేద్దాం. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కొంచెం అల్లం ముక్కలు తరుగు, అల్లం తరుగు, అలాగే పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొన్ని శనగపప్పు పలుకులు కానీ జీడిపప్పు పలుకులు కానీ వేసుకుందాం. చూడండి, తాలింపు వేగిపోయింది. దీనిలో ఇప్పుడు మనం కొంచెం ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్, అలాగే కొంచెం చక్కెర కొద్ది ఒక పించ్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలండి ఇందులో.
దీనిలోనే ఇప్పుడు ఇది కొంచెం బాగా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక హాఫ్ నిమ్మరసం నిమ్మరసం పిండితే సరిపోతుంది. అంటే హాఫ్ బద్ద తీసుకుంటే సరిపోతుంది నిమ్మరసం. చూడండి, ఢోక్లా నేను ప్లేట్లో తిరగబెట్టాను. ఇప్పుడు దీన్ని మనం ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుందాము. కొంచెం ఎత్తు ఎక్కువ ఉన్నది తీసుకుంటే, మనం కేక్ టిన్ లాంటిది తీసుకున్నాం అనుకోండి, ఇంకొంచెం థిక్గా వస్తుంది. నేను డోక్లా ప్లేట్ తీసుకున్నాను. ఇది ఇంతే వెడల్, ఎక్కువ లోతు లేదు. ఇది మనం వేసిన ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ వాటర్ వేస్తాను నేను. ఇది ఎందుకంటే ఈ వాటర్ దీని మీద పైన ఇలా పోసేసాం అనుకోండి, మనం తీసుకున్న డోక్లా కప్స్ మీద స్మూత్గా అవుతుంది అనమాట. అది ఫ్లఫీనెస్ వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. నెక్స్ట్ అయిపోయింది. మనం తీసుకున్న నిమ్మకాయ బద్ద ఉన్నది కదా, ఒక నిమ్మకాయతో రసము పిండేసి చక్క పుల్ల పుల్లగా బాగుంటుంది ఇలాగా వేసుకుంటే. ఇప్పుడు దీన్ని ఇప్పుడు నేను ఢోక్లా కట్ చేసి పెట్టుకున్నాను కదండి, చూడండి ఇవన్నీ ఎంత చక్కగా వచ్చినాయి. ఇలాగా చూసారు కదా, స్పాంజ్గా వచ్చినాయి. ఇప్పుడు దీని మీద ఈ ప్లేట్లో మనం ఈ వాటర్ అన్నది ఉంది కదా, ఇదంతా ఇలాగా మీద పోసేసామంటే ఇలాగా అంతే సర్దేసేద్దాము దీనిలోకి ఈ వాటర్ని. అప్పుడు ఇదంతా పీల్చుకొని, వాటర్ని పీల్చుకొని చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుతాం. చూసారు కదండి ఎంత ఈజీగా ఈ డోక్లా తయారు చేసుకున్నాము. చాలా ఈజీగా ఉంటుంది, టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఇది చాలా బాగుంటుందండి. ఇవి మనం తీసుకొని సపరేట్గా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ముక్కల్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవచ్చు.
చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.